మంచు కొండలు కరిగి ఈ విధంగా నంది నోట్లో నుంచి అద్భుతంగా వస్తున్నాయి. అత్యంత పవిత్రమైన జలం. స్వామివారికి అభిషేకానికి ఈ జలమే వినియోగిస్తారు. ఆ విధంగా ఆ మంచంతా కరిగి ఇలా వస్తూ ఉంటుంది నీళ్లు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ పవిత్రమైన జలం మీకు పంపిస్తున్నాను కేదార్నాథ్ నుండి. హర హర మహాదేవ. ఎంత అద్భుతంగా ఉంది. నీళ్లు చల్లగా ఉంటాయి. అబ్బో చేయి పెట్టలేమన్నమాట. అదిగోండి, అభిషేకానికి తీసుకెళ్తున్నారు మహారాజ్. అగోండి, స్వామివారి అభిషేకానికి ఈ జలం తీసుకెళ్తారు. జై శ్రీ కేదార్. ఎంత శుద్ధంగా ఉన్నాయి చూడండి నీళ్లు, శుద్ధ జలం. ఈ జలం తాగడానికి రావచ్చు కేదార్నాథ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ. కేదార్నాథాయ నమః. కేదార్నాథ. హరే రామ. ఇక్కడ ఈ విధంగా ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు. ఈ ప్రసాదాల్ని తీసుకొని చక్కగా స్వామివారికి నివేదించి మీకు పంపిస్తున్నాను. తీర్థము, ప్రసాదము, కుంకుమ, విభూతి, పంచముఖి రుద్రాక్ష స్వామివారికి తాకించాను కేదార్నాథుడికి. ఆ పంచముఖి రుద్రాక్ష అన్నీ మీకు పంపిస్తున్నాను. ఎవరన్నా కావాల్సిన భక్తులు 9347713779 ఈ నెంబర్కి మీ చిరునామా పంపించండి. మీకు ఈ కేదార్నాథ్ బద్రీనాథ్ ప్రసాదాలన్నీ కూడా పంపిస్తాను. దీని గురించి, తీర్థప్రసాదాల గురించి ఒక వీడియో పంపిస్తాను నేను. ఏమిటి దాని మహిమ, ఏమిటి, ఏం జాగ్రత్తలు తీసుకున్నాను, ఎంత భక్తిగా వాటిని తెచ్చాను కేదార్నాథ్ బద్రీనాథ్ నుండి, వాటి మహిమ ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఒక 5 నిమిషాల వీడియో తీర్థప్రసాదాలు గురించి మీకు పంపిస్తాను. ఈ తీర్థప్రసాదాలు మీరు అందుకున్నప్పుడే ఈ కేదార్నాథ్ బద్రీనాథ్ యొక్క పూజా ఫలితాన్ని మీరు అందుకుంటారు. కొన్ని కోట్లు విలువ చేస్తుంది ఆ తీర్థప్రసాదాలు. బద్రీనాథ్ కేదార్నాథ్ తీర్థప్రసాదాల మహిమ అనంతం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలు వెళ్ళబుద్ధి కావడం లేదు ఈ కేదార్నాథ్ వస్తే. ఎంత బాగుందో. ప్రతి సంవత్సరం కూడా స్వామివారు ఇదే విధంగా పిలిపించుకొని భక్తుల గోత్రాలతో పూజాధికాలు చేయించుకోవాలని చెప్పి స్వామిని ప్రార్థిస్తున్నాను. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై శ్రీరామ్.